శాసనసభ ఎన్నికలు పురస్కరించుకుని పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా భారత చైతన్య యువజన పార్టీ తరఫున తమన్నా సింహాద్రి నామినేషన్ దాఖలు చేశారు. ఇందులో భాగంగా చేబ్రోలు పార్టీ కార్యాలయం నుండి బీసీవై నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి తమన్నా సింహాద్రి తన నామినేషన్ దాఖలు చేయడానికి ర్యాలీగా బయలుదేరారు. చేబ్రోలు శివాలయం నుండి గొల్లప్రోలు పట్టణం మీదుగా పిఠాపురం పట్టణం పాదగయ క్షేత్రం వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం పిఠాపురం మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీవై తరపున నామినేషన్ దాఖలు చేసి ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా తమన్నా సింహాద్రి మీడియాతో మాట్లాడారు.
అర్ధనారీశ్వరుడి అర్ధనారీశ్వరుడి ఆశీస్సులు తీసుకుని ఈ స్వార్థపూర రాజకీయాలు అంటే ఇది మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రాజకీయాలు అనేది ఒక వ్యాపారం, ఒక బిజినెస్ అయిపోయింది. ఆ మార్పు తీసుకురా రావడానికి నేను ముందుకు వస్తున్నా. సో అర్ధనారీశ్వరుడి ఆశీస్సులు తీసుకుని నేను నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ట్రాన్స్ మహిళగా నేను రెండు వేల పద్దెనిమిది నుంచి నేను రాజకీయ ప్రవేశం చేయటం జరిగింది. నేను పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి చాలా మద్దతు చేశాను. వారికి నా అవసరం లేదనుకుంటా నేను రెండుసార్లు వాళ్ళ ఎమ్మెల్యే టికెట్ ట్రై చేయటం జరిగింది. నాకు వాళ్ళు ఎటువంటి పిలవలేదు, ఎటువంటి కాల్ రాలేదు, వాళ్ళకి నా అవసరం లేదనుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. నా సేవా కార్యక్రమాలు నన్ను గుర్తించి రెండు వేల ఇరవై నాలుగులో మన రామచంద్ర యాదవ్ గారు బీసీవైపీ అనే పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన నా నన్ను గుర్తించి నా మీద ఉన్న అభిమానంతో పార్టీకి పిలవటం జరిగింది. సో నేను ప్రజాసేవ చేయటానికి నేను ముందుకొచ్చాను కాబట్టి మన అని లేకుండా నన్ను గుర్తించి నాకు గౌరవించిన బీసీవైపీ పార్టీ టికెట్ ఇవ్వటంతో నేను వాళ్ళ టికెట్ను గౌరవిస్తూ వాళ్ళు నా అధిష్టానం, నా పార్టీ అధిష్టానం పిఠాపురం నుంచి నాకు టికెట్ ఇవ్వటం జరిగింది. అందువలన నేను పిఠాపురం వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఇది రెండోసారి పోటీ చేయటం జరుగుతుంది. మొట్టమొదటిగా స్వతంత్ర అభ్యర్థిగా నేను స్వతంత్ర అభ్యర్థిగా చేసి రెండోసారి బీఫామ్ తీసుకున్నాను. చాలా ఆనందకరంగా ఉంది. చా నాకు చాలా మద్దతు మన పిఠాపురంలో అందరూ చక్కగా గౌరవిస్తున్నారు, ప్రేమనిస్తున్నారు. చాలా ఆనందకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంతా స్వార్థపూరిక రాజకీయాలే. వాడు వీడిని, వీడిని వాడిని తిట్టుకోవటమే తప్ప ఎవ్వరూ కూడా ప్రజా సమస్యల గురించి మాట్లాడటం, ఫైట్ చేయటం అనేది నేను ఇంతవరకు చూడట్లేదండి. ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళ స్వార్థం అంటే ఇది ఒక స్వార్థపూరిక రాజకీయాలకి నేను ఫస్ట్ నుంచి వాయిస్ ఇస్తూనే ఉన్నాను. ఎందుకంటే అది ఒక బిజినెస్గా చేసుకున్నారు ఈ మూడు పార్టీలు కానీ, నాలుగు పార్టీలు కానీ, ఐదు పార్టీలు కానీ. అందుకే కొత్తగా మన ముందుకొచ్చిన రామచంద్ర యాదవ్ గారు మార్పు, ప్రజల్లో మంచి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ముందుకొస్తున్నారు కాబట్టి ఆయనతో నేను చేతులు కలపటం జరిగిందండి. స్వార్థపూరిక పూరిక రాజకీయాలు అంటే ఏంటంటే వీళ్ళు ఈ రోజున వంద కోట్లు ఖర్చు పెట్టి పార్టీ టికెట్ తెచ్చుకుంటారు. మళ్ళీ ఒక పది కోట్లు ఇరవై కోట్లు కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెడతారు. ముందు అన్నీ పోంచి ఓట్ల కోసం గెలుస్తారు. ఈ వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించుకుంటారు. ఇది ఒక బిజినెస్గా నడుస్తుంది తప్ప ప్రజా సమస్యల మీద ఎవరూ ఫైట్ చేయటం కానీ, పోరాటం కానీ, నిరుద్యోగత కానీ, మహిళల మీద, బాలికల మీద జరుగుతున్న ఘోరాల గురించి కానీ ఎవరు ఫైట్ చేయటం, దాన్ని అక్కడితో ఖండించటం అని ఇది చేయటం, ఫైనల్ చేయటం అనేది మాత్రం నేను ఇంతవరకు చూడట్లేదండి. సో నాకు ఇంత ఆదరణ ఇస్తూ నన్ను ముందుకు తీసుకొస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసు. బీసీవైపీ పార్టీ గుర్తు చెరుకు రైతే.